హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు మేక పోతులు అనేది వచ్చున్నాయి బాగానే. కానీ మేకల కట్టలు అనేది చాలా తక్కువ అనేది వచ్చున్నాయి. ఎందుకంటే నేను తిరిగాను మార్కెట్లో, కేజీ వాళ్ళు ఎట్లా వచ్చున్నాయి ఏంటి అనేది. మేకల కట్టలు అనేది చాలా తక్కువ వచ్చున్నాయి. మనకి మేక పోతులు అనేది వచ్చున్నాయి. ఇంకా మేకపోతులు 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు మేకపోతు పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఫుల్ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో వచ్చేసి మేకలు మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు అయినా జరుగుతుంది, ఎంత కొన్నారనేది మనం ఫుల్ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఈ వారం మనకి మార్కెట్లో మేకల కట్టలు అనేది తక్కువ వచ్చున్నాయి. మేక పోతులు కనిపిస్తున్నాయి కదా, మేక పోతుల కట్టలు అనేది చాలా వచ్చున్నాయి. 3 నెలలు 4 నెలల పిల్లలు ఏ రేట్లో దొరుకుతున్నాయి చూద్దాం. పాల పిల్లలు ఏమైనా దొరికితే పాల పిల్లలు కూడా రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. Okay, thank you brother.